తెలంగాణలో గొప్ప విప్లవకారుడిగా ఒక శాసనసభ్యుడిగా తెలంగాణ ద్రోగులందరికీ కూడా ఎన్నులో వరుకు పుట్టించే విధంగా అనేక కార్యక్రమాలను తీసుకొని ఇప్పటికీ కూడా తెలంగాణ వాదాన్ని నిలబెట్టాలంటే ఒక ఇన్స్పిరేషన్గా ఇచ్చినటువంటి వ్యక్తి కుండలక్ష్మణ్ తను మామూలుగా మాటలు చెప్పడమే కాదు అవసరమైతే బాంబులు కూడా వేస్తామని చెప్పి ప్రతి ఒక్కరిలో కూడా ఇన్స్పిరేషన్ నింపినటువంటి మహానుభావుడు మరి వారిని స్మరించుకోవడం తెలంగాణ జాగృతి కేంద్ర కార్యాలయంలో వారికి చాలా ఘనంగా నివాళులర్పించడం అన్నది మన జాగృతి కార్యకర్తల యొక్క నిబద్ధతను తెలియజేస్తూ ఉన్నారు ఇట్లా ఎంతోమంది విప్లవకారులను ఎంతోమంది తెలంగాణ వాదులను మనం నిరంతరం స్మరించుకుంటూ ముఖ్యంగా కొత్త జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా మనందరం కూడా ఉండాలని తెలియజేస్తూ